హాయ్ అండి, ఈరోజు లంచ్లోకి ఆవ పులిహోర చేశానండి. ఆవు పిండి కలిపి చింతపండు గుజ్జేసి చేశాను. బాగా టేస్ట్ చాలా అదిరిద్దండి. ఈరోజు మా లంచ్ ఇదేనండి. ఎందుకంటే మా పాప రిక్వెస్ట్ చేసింది, ఈరోజు చింతపండు పులిహోర చేయి మమ్మీ అని, అందుకని ఆమె కోసం అనమాట. ఇది చూసారా, చిలక జాంపండు కొట్టేసింది. చిలకని చూపించే లోపల జాంపండు లే, చిలక తుర్రుమంది. కానీ చిలక కొట్టిన జాంకాయలు భలే ఉంటాయి కదా. వీళ్ళ చెట్టుకి మస్తు కాస్తాయండి జాంకాయలు, కానీ వదిలేస్తారు చిలకల కోసం అని. చూసారా, ఇదంతా మా ఇంటి చుట్టూతా అనమాట. వర్షం పడేలాగా ఉంది, ఏదో సైక్లోన్ ఎఫెక్ట్ అంటండి. అటు వర్షం పడడం లేదు, అటు ఆగడం లేదు. మధ్యలో సన్న సన్న చినుకులు ఒకటి అరా వచ్చి పలకరించి వెళ్తున్నాయి అన్నమాట. ఈ కొబ్బరి చెట్టుకు ఒక స్టోరీ ఉంది. దీని మీద కాకులు గూళ్ళు పెట్టాయండి. గూళ్ళు పెట్టి ఆ కాకి వాళ్ళ అమ్మ కాకి వాలితే చాలండి, అవి కావు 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 అని దాని దగ్గరకు వచ్చేది. అది పాపం వాళ్ళ అమ్మ కాకి వాటికి ఫుడ్ పెట్టలేక సన్నగా అయిపోయిందండి. భలే తమాషగా ఉంది. ఇది వచ్చి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో చెట్టు అండి. చూసారా, దీన్ని కాశ్మీరు రోస్ అంటారంట. ఎన్ని పూలు పూసొద్దో అసలు. ఇది చూడండి, ఇది గానుగ చెట్టు అండి. ఎందుకు ఇలాగ అయిపోయింది, ఇదే డిసీజ్ వచ్చింది ఏదో మరి. ఇంటి ముందు గానుగ చెట్టు ఉంటే, అదే కానుగ చెట్టు ఉంటే చాలా మంచిదండి. ఆ గాలి పీల్చినా మంచిది. ఆయుర్వేదిక్ ప్లాంట్ అది. చర్మాలకి ఏదైనా డిసీజెస్ ఉన్నా కూడా ఒళ్ళంతా పూసుకుంటే మంచి మెడిసిన్గా పనిచేస్తుంది అనమాట. ఇక్కడ వచ్చేసి వీళ్ళు తమలపాకుల చెట్టు పెట్టారు. చూడండి ఎంత బాగుందో తమలపాకుల చెట్టు. ఇప్పుడు ఇంట్లో పెట్టుకోని వాళ్ళు లేరండి, ప్రతి ఒక్కళ్ళు పెట్టుకుంటున్నారు, మంచిదనేసి. అది చూసారా, ఇది నాటాకు లాగుంది. మన ఇంట్లో ఉన్నది హైబ్రిడ్ అనమాట. చూడకపోతే నిన్నటి వీడియో పెట్టాను చూడండి. ఇది వచ్చి తులసమ్మ. మన ఇంట్లో తులసమ్మలు ఇద్దరు ఉన్నారు, విష్ణు తులసి, లక్ష్మీ తులసి రెండూ ఉన్నాయండి మన ఇంట్లో. వీళ్ళు ఇలా పెట్టారు. ఈ చూడండి, ఇక్కడ ఒకళ్ళు ఇంట్లో పెట్టుకోవడానికి వీలు లేదని బయట పెట్టారు. ఈ ఐడియా భలే ఉంది కదా. వాటర్ can cut చేసేసి దాంట్లో మట్టి పోసేసి పెట్టేశారు. భలే ఉన్నాయి కదా. ఈ మొక్కల పేరు తెలిస్తే కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అండి. Thank you.